హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 24. అలా ఇంటి నుండి వెళ్ళిన ఆద్య నేరుగా దేశీ రీసెర్చ్ సెంటర్కి వెళ్ళింది. అర్జున్ రూమ్ దగ్గరకు వెళ్ళే సమయానికి అర్జున్ చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఉండడం, ఆర్తి తనతో మాట్లాడడం చూసి అక్కడే ఆగింది ఆద్య. ఏంటి అర్జున్ ఇది? ఇంత ఆవేశంగా నిన్నెప్పుడూ చూడలేదే, అసలు ఏం జరిగింది? ఏదో క్యాజువల్గా నువ్వు పర్సనల్ రీసెర్చ్ చేస్తున్నావు అనుకున్నాను, కానీ ఇంత బాధపడుతున్నావంటే ఖచ్చితంగా ముఖ్యమైన విషయమే అయ్యుంటుంది అంది ఆర్తి. అందరూ మోసం చేస్తున్నారు ఆర్తి. నేను రీసెర్చ్లో ఫెయిల్ అవుతున్నాను. నేను కనిపెట్టాలి అనుకునేది కనిపెట్టలేకపోతున్నాను. కానీ దీనంతటికీ కారణం నా వైఫల్యం మాత్రమే కాదు, ఇంకేదో ఉంది. ఎవరో కావాలనే నన్ను తప్పుదోవ పట్టిస్తున్నారు అన్నాడు అర్జున్. కమాన్ అర్జున్, నువ్వు ఇంతలా ఫీల్ అవ్వడమేంటి? ఇంతకంటే పెద్ద రీసెర్చ్లు ఎన్నో నువ్వు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఫెయిల్ అయినా కూడా మళ్ళీ మళ్ళీ చేసి విజయం సాధించావు. నువ్వు ఖచ్చితంగా ఇందులో కూడా విజయం సాధిస్తావు అర్జున్. ఇంకొక్కసారి ప్రయత్నించి చూడు అంది ఆర్తి. నో నో ఆర్తి, ఇందులో ఇంకా ప్రయత్నించడానికి అవకాశం లేనే లేదు. నా దగ్గర ఉన్న స్టఫ్ అంతా కేవలం ఒకే ఒక్క ప్రయత్నానికి మాత్రమే ఉపయోగించగలిగేది. అందులోనే నేను సక్సెస్ కాలేకపోయాను. మళ్ళీ ప్రయత్నించాలి అంటే శాంపిల్స్ ఉండాలి. అవి సంపాదించడానికి కూడా ఇప్పుడు అవకాశం లేదు. ఇదంతా చూస్తూ ఉంటే నాకెందుకో అనుమానంగా ఉంది ఆర్తి. ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారా అనిపిస్తోంది అన్న అర్జున్ మాటలకు, కూల్ అర్జున్, అయినా నువ్వు డీల్ చేస్తున్న కేస్ సాధారణమైన మరణం అని రిపోర్ట్ వచ్చింది కదా. ఒకవేళ అదే నిజం కావచ్చు. ఎందుకు ఆ విధంగా ఆలోచించవు? ఒకవేళ అందులో ఏదైనా పొరపాటు జరిగి ఉంటే అది ఖచ్చితంగా నీ రీసెర్చ్లో తెలిసి ఉండేది కదా. తెలియలేదు అంటే ఏం కాలేదేమో. నిజంగానే మన హాస్పిటల్లో జరిగింది ఒక అతి సాధారణమైన మరణం అయ్యి ఉండొచ్చు. కాబట్టి ఇక ఆలోచించుకో అంటూ నచ్చజెప్పడానికి ప్రయత్నించింది ఆర్తి. స్టాప్ it Aarti, ఆలోచించగా ఏంటి ఆలోచించొద్దు? ఎందుకు ఆలోచించొద్దు? ఎవరి గురించి ఆలోచించొద్దు? చనిపోయిన వాడెవడో తెలుసా ఆర్తి? సుహాన్. సుహాన్ అంటే ఎవరో తెలుసా? నా ప్రాణం, నా ప్రాణం అంటూ అక్కడే మోకరిల్లి రెండు చేతులతో ముఖాన్ని అడ్డు పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు అర్జున్. ఒక్కసారిగా చిన్నపిల్లాడిలా మారి ఏడుస్తున్న అర్జున్ని అలా చూసేసరికి వెంటనే వెళ్ళి గట్టిగా హత్తుకుని ప్రేమగా ఊరడించాలి అనిపించింది ఆద్యాకు.
కానీ తను ఆలోచించుకునేలోగానే అర్జున్ బాధను చూసిన ఆర్తి అరక్షణంలో అతని దగ్గరకు వెళ్ళి ప్రేమగా అక్కున చేసుకుంది. అది చూసిన ఆద్య అలానే అక్కడే ఆగిపోయింది. సుహాన్ నా ప్రాణం, వాడు పోయాడంటే నా ప్రాణమే పోయినట్టుగా ఉంది ఆర్తి, నేను భరించలేకపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను అంటూ చిన్నపిల్లాడిలా ఆర్తిని పట్టుకుని ఏడుస్తున్న అర్జున్ని చూస్తే ఒక పక్క బాధ, మరొక పక్క అర్జున్కి వేరొక అమ్మాయి దగ్గరగా ఉండడంతో అసూయ కూడా కలుగుతోంది ఆద్యకు. అర్జున్ ప్లీజ్, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించు. నువ్వు పడుతున్న బాధ నాకు అర్థమవుతోంది. కానీ నీ స్నేహితుడిక లేడు, మరెప్పటికీ రాడు అనే నిజాన్ని నువ్వు కూడా జీర్ణించుకోవాలి కదా. అయినా నువ్వే ఇలా అయిపోతే తన భార్య సంగతేంటి? కాబట్టి ఊరుకో అర్జున్ అంటూ ఓదార్చింది ఆర్తి. ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా తన కన్నీరు కంట్రోల్ కావటమే లేదు. సుహాన్ గురించి తన మనసు పడుతున్న వేదన, బాధ కన్నీటి రూపంలో కట్టలు తెంచుకుని బయటకు వస్తోంది. అందుకే ఆ బాధను ఎన్ని రోజులు మనసులోనే అదిమి పెట్టుకున్నా ఈరోజు మాత్రం కొంచెం కూడా ఆపలేకపోతున్నాడు. నదీ ప్రవాహంలా వస్తున్న తన కన్నీటిని స్వేచ్ఛగా కిందకి విడిచిపెట్టేస్తున్నాడు. కొన్ని వ్యాధులు అంతు చిక్కకుండా ఉంటాయని నీకు కూడా తెలుసు కదా అర్జున్. అటువంటి వ్యాధి తనకు రావడం నిజంగా మన దురదృష్టం కాదు అనను. కానీ వచ్చింది అని తెలిసిన తర్వాత మనం చేయగలిగేదేం లేదు కదా, మౌనంగా భరించడం తప్ప. ఈరోజు నీ స్నేహితుడు నీకు దూరమైనా తన జ్ఞాపకాలు నీ దగ్గర పదిలంగా ఉన్నాయి కదా అర్జున్ అన్న ఆర్తి మాటలకు కాస్త తలపైకెత్తి ఆర్తి వైపు సూటిగా చూస్తూ, తనకి అంతు చిక్కని వ్యాధి రావడం ఏంటి ఆర్తి? వాడు ఎంత హెల్తీ పర్సనో నీకు తెలుసా? ఈవెన్ నాకున్నలాంటి చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్ కూడా లేవు వాడికి. సిగరెట్, మందు, చివరికి కిల్లి కూడా వేసుకోడు. అటువంటి వ్యక్తికి ఎలా అంతు చిక్కని వ్యాధి వస్తుంది? ఖచ్చితంగా రాదు, రాకూడదు అన్నాడు అర్జున్. రాకూడదు అర్జున్, నిజమే, కానీ వచ్చింది కదా. అయినా మనం ఎంతమంది పేషెంట్లను చూడటం లేదు అర్జున్. ఏమీ చెడు అలవాట్లు లేని ఎంతోమందికి, చివరకు ప్రపంచమే పూర్తిగా పరిచయం కాని పసి పిల్లలకి కూడా ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. చిన్న పిల్లలకు కూడా క్యాన్సర్, హార్ట్ స్ట్రోక్ లాంటి భయంకరమైన జబ్బులు వస్తున్నప్పుడు ఆపగలుగుతున్నామా? లేదు కదా. ఇది కూడా అలానే అన్న ఆర్తి మాటలకు చాలా ఆవేశం వచ్చింది అర్జున్కి. నువ్వు చెప్పేదంతా నిజమే, అది నేను ఒప్పుకుంటాను. కానీ సుహాన్కి వచ్చింది డిసీజ్ కాదు. తను చనిపోయే ముందు వరకు పూర్తి ఆరోగ్యంతోనే ఉన్నాడు.
మరి అటువంటిది అంత సడన్గా తను ఎందుకు చనిపోయాడు? అలా అని ఇదేదో హత్య అని నేను అంటం లేదు, కానీ ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది ఆర్తి. ఒకవేళ నిజంగా ఇది ఒక వ్యాధి అయి ఉంటే ఇలాంటి వ్యాధి ఇంకా ఎంతమందిని పొట్టన పెట్టుకుంటుంది, అది ఇంకెంతమంది జీవితాల్ని నాశనం చేస్తుంది. అప్పుడు సుహాన్ లాంటి ఎంతమంది ప్రాణాలను పోగొట్టుకోవాల్సి వస్తుంది. అందుకే వీటన్నిటికీ చెక్ పెట్టాలని ఈ రీసెర్చ్ స్టార్ట్ చేశాను. కానీ రీసెర్చ్లో ఇది ఇమ్యూనోబ్లేడా కాదు అని నాకు అర్థమైంది. ఇంకేదో ఉంది, అది ఎలా అయినా కనిపెట్టే తీరాలి అన్నాడు అర్జున్ కట్టలు తెంచుకుని వస్తున్న తన ఆవేశాన్ని అదుపు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ. అర్జున్ ఆవేశాన్ని అర్థం చేసుకున్న ఆర్తి, మేబీ తనకెవరైనా శత్రువులు ఉన్నారేమో, వాళ్ళు తన మీద ఏదైనా అన్న ఆర్తి మాటలకు నో ఆర్తి, నో, అవకాశమే లేదు. సుహాన్కి చిన్నతనం నుండి శత్రువులే లేరు. తనకు సంబంధించిన ప్రతి ఒక్క విషయం నాకంటే బాగా తెలిసిన మనుషులు లేరు అంటే నమ్ముతావా? అటువంటి మంచివాడిని ఇలా ఇంత చిన్న వయసులో చూడాల్సి వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు ఆర్తి. కారణం ఏదైనా సుహాన్ మరణాన్ని మాత్రం అంత ఈజీగా విడిచిపెట్టను ఆర్తి, అంత ఈజీగా అస్సలు విడిచిపెట్టను అని అర్జున్ బాధపడుతున్నాడు. నీ మాటలు వింటూనే అర్థమవుతుంది అర్జున్, సుహాన్ నీకు ఎంత కావలసిన వాడు. నిజంగా నువ్వు తట్టుకోవడం కష్టమే కానీ తప్పదు కదా. నిన్ను చూస్తూ ఉంటే నాకు అసూయ కలుగుతోంది అర్జున్. ఆర్తి మాటలు అర్థం కానట్లుగా చూశాడు అర్జున్. దానికి అర్జున్ రెండు చేతులు పట్టుకుని ప్రేమగా తన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసింది ఆర్తి. నిజమే అర్జున్, నేను చూస్తుంటే నాకు చాలా అసూయగా ఉంది. లేకపోతే ఏంటిది అర్జున్, నువ్వు సెన్సిటివ్ అని తెలుసు కానీ మరీ ఇంత సున్నితంగా ఆలోచిస్తావని నేను ఊహించలేకపోయాను. నీ స్నేహితుడు చనిపోతేనే నువ్వు ఇలా తట్టుకోలేకపోతున్నావంటే నిన్ను చేసుకునే అమ్మాయి ఎంత అదృష్టవంతురాలో కదా. ఆ అమ్మాయిని నేనే కాబోతున్నందుకు ఆనందంగా కూడా అంది అంటున్న ఆర్తి మాటలు వింటూనే అప్పటి వరకు అర్జున్ బాధను షేర్ చేసుకోలేకపోతున్నందుకు కాస్త ఫీల్ అవుతున్న ఆద్య మొహం ఒక్కసారిగా ఎర్రగా కందగడ్డలా మారిపోయింది. అర్జున్ మాత్రం ఆర్తి మాట్లాడే మాటలు వినే పరిస్థితుల్లో, అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేకపోవడంతో తను ఇంకా సుహాన్ గురించే ఆలోచిస్తున్నాడు. ఇంకా అదే ట్రాన్స్లో ఉన్నాడు. అలా ఆలోచించుకుంటున్న అర్జున్, నీకు తెలుసా ఆర్తి, చిన్నతనంలో ఒక పెద్ద యాక్సిడెంట్, అందులో నేను చిక్కుకుపోయాను. ఒక్క 2 నిమిషాలు ఆలస్యమైతే నా ప్రాణమే పోయేది. అటువంటి టైంలో ఎంతో ధైర్యంగా నన్ను కాపాడాడు ఒక అబ్బాయి. తనెవరో తెలుసా? సుహాన్. ఆ వయసులో పిల్లలకు అపాయమని తెలిస్తే దూరంగా పారిపోవడమే అర్థమవుతుంది. కానీ సుహాన్ అలా దూరంగా వెళ్ళలేదు. తన వయసులో ఉండే నన్ను కాపాడాలి అని ప్రయత్నించాడు.
తనే లేకపోయి ఉంటే ఆ రోజే అర్జున్ అనే మనిషి అంతమైపోయి ఉండేవాడు. అటువంటిది ఇప్పటికీ ఇలా బ్రతికున్నానంటే దానికి కారణం సుహాన్. ఆ రోజు నుండి అర్జున్ అంటే సుహాన్, సుహాన్ అంటే అర్జున్ అనేలా ఇద్దరం పూర్తిగా ప్రాణ స్నేహితులమైపోయాం. అప్పటి వరకు తను ఒక అనాథ అని బాధపడే సుహాన్ మాట ఇద్దరూ స్నేహం పెరిగిన తరువాత తనని ఎవరైనా అనాథ అంటే ఏం సమాధానం చెప్పేవాడో తెలుసా ఆర్తి? నేను అనాథను కాదు, నాకు అర్జున్ ఉన్నాడు అని సమాధానం చెప్పేవాడు. అటువంటి సుహాన్ నమ్మకాన్ని నేను కాపాడుకోలేకపోయాను. సుహాన్ని కూడా కాపాడుకోలేకపోయాను. నేనొక ఫూల్, నేనొక చేతగాని దద్దమ్మ, నేనొక వేస్ట్ ఫెలో. నాలాంటి వాడిని ప్రాణ స్నేహితుడు అని నమ్మిన సుహాన్ నమ్మకాన్ని మళ్ళీ ఏ విధంగా నేను సంపాదించుకోగలుగుతాను ఆర్తి, ఏ విధంగా సంపాదించుకోగలుగుతాను అంటూ తలబాదుకుంటున్న అర్జున్ని చూస్తే గుండె రంపంతో కోసినట్లుగా అనిపించింది ఆద్యకు. ఇక ఆలస్యం చేయకుండా తన దగ్గరకు పరుగుపెట్టింది. కానీ ఆర్తి అప్పటికే అర్జున్ని గట్టిగా కౌగిలించుకుని తల నిమురుతూ ఓదారుస్తూ ఉండడంతో ఆద్య అడుగు వెనక్కు పడింది. బాధలో ఉన్న అర్జున్ ఆలోచన కన్నా తన పక్కనే ఉన్న ఆర్తి చూపించే అతి ప్రేమని తట్టుకోలేకపోతోంది ఆద్య. వాళ్ళిద్దరినీ అంత చనువుగా చూస్తూ ఉంటే ఏదో చెప్పలేని బాధ తన మనసును కలిచివేస్తోంది. ఆడపిల్ల అగ్గిపుల్ల అంటారు కదా, అలానే వేరొక అమ్మాయి తన వాడు అనుకున్న అబ్బాయితో అంత దగ్గరగా ఉండడం తట్టుకోలేకపోయింది. అది చూస్తూనే కోపంతో నిప్పులు చెరుగుతున్నాయి ఆద్య కళ్ళు. అర్జున్ కూడా బాధతో ఆర్తిని పట్టుకోవడంతో ఇక అసలు అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేకపోయింది. అందుకే మరుక్షణమే అక్కడి నుండి ఆవేశంగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది ఆద్య. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంటే then keep smiling, bye bye. అలాగే స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ఒక్క అప్డేట్ మీకు తెలుస్తుంది. బాయ్ బాయ్, మీ నివేదిత ఆదిత్య.